ముఖ్యంగా దేవుడు మనం తినే అన్నం మీద మెతుకుల మీద మన పేరు రాస్తాడు. అట్లనే ఈసారి ఇచ్చే గిఫ్ట్ ప్యాకెట్ల మీద కూడా వారి పేరు రాశారు. అందుకే వారి చేతుల మీదుగా మనం పంచుకోవడం జరుగుతుంది. ఈరోజు వారి సతీమణి గారితో నేను మాట్లాడడం జరిగింది. సరే, అంటే మొట్టమొదటిసారి కలిస్తే ఇప్పుడు వారు శ్రీవారు మన నియోజకవర్గాన్ని పరిపాలిస్తున్నారు. మరి ఇంత సంతోషదాయకమైనటువంటి విషయాన్ని యేసు ప్రభు అక్కడి నుంచి చూసి మనందరినీ ఆశీర్వదించడానికి మన ధన్యజీవులు అయి ఉన్నాం మనం. అది ఇప్పుడు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఫస్ట్ మొట్టమొదటిసారి గిఫ్ట్ పంచడం జరుగుతుంది. ఒకసారి వారి.
ముందుగా నేను కొంచెం అనివార్య కారణాల వల్ల సమయానికి నేను రాకపోయినందుకు చాలా బాధపడుతూ, మీరందరూ గమనించి ఉంటారు, మూడింటి నుంచి మీరందరూ వెయిట్ చేస్తున్నారు దేవుని సేవకులందరూ. కాబట్టి ఇది మన్ననగా భావించి పెద్ద మనసుతోటి సరే నన్ను ఇక్కడ వచ్చినందుకు, అలాగే నన్ను ఆశీర్వదించినందుకు మీకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ మనకు ముఖ్యంగా ఈ వార్డ్ కౌన్సిలర్ మానిన వెంకన్న గారు, అలాగే మన ఫాదర్ సంపత్ గారు, అలాగే శామ్యూల్ గారు, అలాగే యేసుపాదం గారు, మన కౌన్సిలర్ మన పోతురా స్వామి గారు, భూక్యా సీను గారు, అలాగే ఎడ్ల వేణు గారు, అలాగే స్టేజ్ మీద ఉన్నటువంటి ముఖ్య నాయకులతో పాటుగా మన మాజీ కౌన్సిలర్ నారాయణ గారు, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ ఉమా గారు, అలాగే దేవుని బిడ్డలు మా తమ్ముళ్ళు సోదరులందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ, చాలా సంతోషం. నిజంగా కూడా నేను ఈ స్టేజ్ మీద ఈసారి ఇలా మీ ముందు నేను అట్లా మాట్లాడతా, నా ఆలోచనలు మీతో పంచుకుంటాను నేను ఎప్పుడు కల్లో కూడా అనుకోలేదు. ఎలక్షన్స్ కంటే ముందు మనం గమనించాం, చాలామంది మిత్రులు రావడం, మన జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఒక మీటింగ్ పెట్టి క్రిస్టియన్ మైనారిటీ సంఘం వాళ్ళందరూ మీకు మేము మద్దతు తెలుపుతామని చెప్పేసి రావడం, వాళ్ళు మీటింగ్ పెట్టి నన్ను వెన్నంటూ ఉండి ఈ గత నెల రోజులు నన్ను నడిపించి ఈ స్థాయికి తీసుకొచ్చినటువంటి పాస్టర్లు కావచ్చు, నా క్రిస్టియన్ మైనారిటీ సోదరి సోదరులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ముందుగా ఈ క్రిస్మస్ పండగ ముందస్తు శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఎల్లుండి జరగబోయే క్రిస్మస్ పండుగను ఘనంగా జరుపుకోవాలని, మీరందరూ మానుకోట నియోజకవర్గం అభివృద్ధి జరగాలని ఏకైక లక్ష్యంతో మీరు మీరందరూ ప్రార్థనలు చేస్తారని మీ అందరి దీవెనలు కోరుకుంటున్నా. మనకు తెలుసు, డిసెంబర్ ఇరవై ఐదవ తారీఖు యేసు ప్రభు జన్మించిన దినం. అప్పుడు పాపాలు జరుగుతున్న తరుణంలో యేసు ప్రభు గారు స్వయంగా దేవుడు తన బిడ్డను మన వద్దకు పంపించి మన కష్ట సుఖాలలో పాలు పంచుకొని వారి రక్తాన్ని చిందించి మన పాపాలు కడగాలనే ఉద్దేశంతో ఏకైక లక్ష్యంతోనే మనకు ఇక్కడికి పంపించడం నిజంగా మనకు బైబిల్ చరిత్ర అందరికీ తెలిసిందే. కాబట్టి ఈ పవిత్ర మాసం డిసెంబర్ మాసం మన క్రిస్టియన్ మైనార్టీ సోదరులందరికీ ఎంత పవిత్రం మనకు తెలుసు. అందరూ ఆయురారోగ్యాలతో మన సుఖ సంతోషాలతో ఉండాలి. అలాగే నేను ఇక శాసనసభ సభ్యునిగా నేను బాధ్యతలు చేపట్టిన తర్వాత నేను అసెంబ్లీ అయ్యి అడుగు పెట్టినో లేదో అధికారిక ప్రోగ్రాం ఉందని చెప్పేసి ఈరోజు కొంచెం కన్ఫ్యూజన్ ఉండడం, అలాగే నేను అన్నిటినీ సమన్వయపరచుకోలేకుండా కొన్ని చిన్న చిన్న మనస్పర్ధలు కూడా చాలా వాటిలో చాలా మండలంలో జరిగినందుకు నేను చింతిస్తున్నాను. ఎందుకంటే ఇవాళ పొద్దున నాలుగింటికి నేను దిగిన వెంటనే నాకు అందరు అధికారికంగా ఇవాళ ప్రోగ్రాం మీ చేతుల మీదుగా జరగాల్సిందని చెప్పడం తక్కువ సమయంలో, ఎందుకంటే చాలామంది మన పాస్టర్లు చెప్పడం ఏంటంటే రేపు ఆదివారం పవిత్ర దినం, మేము దేవుని ప్రార్థన చేసుకున్నాం, ఈరోజు మాకు మీరు ఎటువంటి కార్యక్రమాలు పెట్టకండి, అందుకే ఈరోజు పెట్టుకుంటేనే బాగుంటుందని చెప్పడం వల్ల నేను హడావుడిగా పెట్టుకోవడం, మీకు ఇంతసేపు లేట్ అవ్వడం కూడా దానికి ముఖ్య కారణం. అలాగే మీరందరూ ఏకవాక్యంతో నా వెన్నంటుండి మొన్నటి ఎలక్షన్లో నన్ను భారీ మెజార్టీతోటి మహబూబాబాద్ చరిత్రలో కని విని ఎరగని విధంగా మీరు నన్ను యాభై వేల మెజార్టీతో గెలిపించినటువంటి నా సోదర సోదరులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మనం చూసాం, గత ప్రభుత్వానికి మార్పు కావాలనే ఏకైక లక్ష్యంతో మీరు ఈసారి మార్పు కోరుకున్నారు. మీరు అనుకున్న నాయకుని మీరు గెలిపించారు. ఇప్పుడు బాధ్యత అంతా మా మీద ఉంది. ఈ ఐదు సంవత్సరాలు మీరు కోరుకున్న విధంగా మీకు నమ్మకం కలిగే విధంగా మేము పాలించాలి అనే ఏకైక లక్ష్యంతోనే మేము రావడం. అలాగే మన క్రిస్టియన్ మైనార్టీ సోదరులు వారికి ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలను వారు వెలిబుచ్చడం జరిగింది. వారు ఏంటంటే ఈ గిఫ్ట్ ప్యాక్లు ఏవైతే ఉన్నాయో చివరి వరకు ఆగకుండా మొదటి రెండు వారాలు, డిసెంబర్ మొదటి రెండు వారాలు ఇచ్చే విధంగా మీరు మీ అధికార పార్టీకి తెలియజేయండి అని చెప్పడం నిజంగా అంటే డిసెంబర్ పదిహేనో తారీఖులో మీకు గిఫ్ట్ ప్యాక్లు ఇవ్వాలి అని చెప్పి వారు చెప్పినటువంటి వాళ్ళు మనకు ఒక మాట చెప్పడం, అది నేను వాళ్ళకు చేసే విధంగా నేను మా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా. వచ్చే క్రిస్మస్ పండుగ నుండి పదిహేను రోజుల ముందు ఇచ్చే విధంగా మనం చర్యలు తీసుకుందాం అని చెప్పి నేను ఈ సభాముఖంగా సెలవు చెప్తూ, అలాగే కొన్ని కొన్ని ఊళ్ళలో చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. కొన్ని ఏరియాలో గ్రేవ్ యార్డ్ లేకపోవడం, అలాగే చర్చిలకు పర్మిషన్లు ఇవ్వకపోవడం అంటూ చిన్న చిన్న సమస్యలు చెప్పడం జరిగింది. నేను వాళ్ళందరికీ మాట ఇచ్చా. సరే, నేను చిన్నప్పుడు సెయింట్ గ్యాబ్రియల్ స్కూల్లో చదువుకున్నా, చిన్నప్పటి నుంచి నేను బైబిల్ పఠనం చేస్తూ ఉండేవాడిని కాబట్టి చాలా వరకు మీ నీతి నియమాలు ఏంటో నాకు చాలా చాలా వరకు తెలుసు. మీరు కష్టపడి ఎక్కడైతే గిరిజన ప్రాంతాలు ఉన్నాయో లేదా దళిత ప్రాంతాలు చదువుకోకుండా ఎక్కడైతే తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారో ఆ ప్రాంతాల్లో నుండి మీరు వాళ్ళని బయటకు తీసుకురావడం, ప్రతి ఆదివారం చర్చిలో వాళ్ళ గురించి ప్రేయర్ చేయడం, ఎవరికై చిన్న సమస్య వచ్చినా కూడా హాస్పిటల్కి పోవడం, వాళ్ళు ట్రీట్మెంట్ అయ్యి బయట డిశ్చార్జ్ అయ్యేంత వరకు వాళ్ళ బాగోగులు చూడండి. నేను స్వయంగా చూసి యాజ్ ఏ డాక్టర్గా ఎవరి కుటుంబానికి ఏ చిన్న సమస్య వచ్చినా వాళ్ళందరూ రావడం, వాళ్ళకు ధైర్యం ఇవ్వడం, నిజంగా కూడా ఇది నిజంగా ఈ కమ్యూనిటీకే చెందుతుంది. ఎందుకంటే మనం చాలామంది చూస్తాం, ఎవరైనా సొంత వాళ్ళు వస్తారు కానీ ఇలా మన కొరకు ప్రేయర్ చేసి మన బాగోగులు చూసే వాళ్ళు నేను నిజంగా కూడా ఈ కమ్యూనిటీలో చూడడం జరిగింది. నేను ఒక్కటే చెప్తా ఉన్నా, రాబోయే రోజుల్లో మనకు కష్టపడి మనం ఈసారి ప్రభుత్వాన్ని తెచ్చుకోవడం, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కాంగ్రెస్ ప్రభుత్వ అధికారంలోకి రాగానే మా ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారు ఒకటే చెప్పినారు, మేము పాలకులం కాదు, మేము పాలించడానికి రాలేదు, మేము సేవ చేయడానికి వచ్చినామనే మాట చెప్పడం జరిగింది. అదేవిధంగా మానుకోట ప్రజలకు, మానుకోట నియోజకవర్గ ప్రజలకు నేను ఒకటే చెప్తా ఉన్నా, ఏదున్నా మేము సేవదా దృక్పథంతోనే రావడం జరిగింది అధికారం ఈ పార్టీలోకి, అధికారంలోకి. అలాగే ఇప్పుడు శాసనసభ సభ్యత్వాన్ని తీసుకోవడం ఏకైక లక్ష్యం అదే, సేవ చేద్దామనే ఉద్దేశంతో రావడం జరిగింది. కాబట్టి మనం కలిసి పనిచేద్దాం. ఏ చిన్న సమస్యలున్నా ఎవరికున్నా కూడా డైరెక్ట్గా మా వద్దకు రండి. మీరు మధ్యలో పెద్ద వాళ్ళని తీసుకొని రావాల్సిన అవసరం లేదు. మీకు చర్చి పరంగా కానీ ఏ చిన్న చిన్న సమస్యలున్నా నేను ఇక్కడ పాస్టర్లకు చెప్తా ఉన్నా, మీరు నేరుగా వచ్చి నన్ను సంప్రదించవచ్చు, మీ సమస్యలను మీరే స్వయంగా పరిష్కరించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ముందు ముందు అనేక కార్యక్రమాల్లో కూడా నేను కూడా పాలు పంచుకోవడానికి తెలియజేస్తూ మరొకసారి ఇరవై ఐదవ తారీఖు క్రిస్మస్ శుభాకాంక్షలు మీ అందరికీ.
కొంచెం వెనక్కి రండి మీరు.
భూషణము ఎల్లను సౌఖ్య సంభ్రమాయెను ఆకాశంబుల దునా గోగు పాట చటుడి దూత పాట పాడుడి రక్షకున్ స్తుతించుడి. భూలోకమందున కరుణాకారు శుద్ధులు అంత్యకాలమందున కన్యా గర్భమందున గూర్చినట్టి రక్ష.
సీసీ కమిటీ వారు ఒక్కొక్కరు రావాల్సిందిగా మనవి చేస్తున్నా. సిసి కమిటీ వారు ఒక్కొక్కరు వచ్చి మైనార్టీ సెల్ శ్రీనివాసరావు గారు మరి కేకు ఎమ్మెల్యే గారికి పెట్టవలసిందిగా ప్రభుత్వం మనం చేస్తున్నాం.
శ్రీనివాసరావు.
గారు ఎమ్మెల్యే గారికి సన్మానం చేస్తున్నారు. అందరు చప్పట్లు కొట్టి అందరు చప్పట్లు కొట్టాలి.
స్థానిక సంఘ కాపరి సంపత్ కుమార్ గారు గౌరవ ఎమ్మెల్యేకు సన్మానం చేస్తున్నారు. ఈ సందర్భంగా.
దయచేసి మైనారిటీ కృష్ణ.